Friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. బా పాప స్కూల్ నుంచి వచ్చింది, స్టార్ట్ చేసింది ఆట. ఇంకా మా బాబు ఓనమా ఓని ఓని అక్కొచ్చింది, టార్చర్ స్టార్ట్ చేసింది కదా మనకి. పాప వాళ్ళకి ఇంకా పాలు వెయిట్ చేస్తున్నా, ఇప్పుడు తాగిపిస్తాను. ఆమె పడుకోకపోతే ఇంకా హోంవర్క్ కూడా రాపిస్తాను, లేదంటే పడుకొని లేచినాక రాపిస్తాను. మా బాబుకి నిద్ర వస్తుంది ఇప్పుడైతే. ఇప్పుడు పాప వాళ్ళకి పాలు తాగిపిస్తాను, ఓకేనా? ఇద్దరికైతే పాలు పోసాను అనమాట. ఈ గ్లాస్లో ఇస్తే వీడు కూడా తాగుతాడు, వాళ్ళ అక్కని చూసి తాగుతాడు. తాగుతాడు ఫాస్ట్ ఫాస్ట్గా, ఎవరు ఫాస్ట్గా తాగుతారు చూసా. నేను కూడా టీ తాగుతున్నాను. గుణ దా, అగో అక్క సింకులు వేస్తుంది, వేసేపో తాగేసినాక దా ఫాస్ట్ ఫాస్ట్గా తాగు. మా వాడు అటు పోయిండు. ఓమైందమ్మా దా సింకులు వేసేపో. మా గోయతల్లి అయితే హోంవర్క్ చేసేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా. మా వాడు డిస్టర్బ్ చేయడానికి రెడీగా ఉంటాడు వాళ్ళ అక్కని. చూడండి అగో అస్సలు వేరే పెన్సిల్ లేదురా. మా పాప అయితే మంచిగా హోంవర్క్ చేస్తుంది. పైన ఇట్లా పెట్టు తల్లిగో. మా వాడైతే పడుకున్నాడు పాపం, ఎంతసేపు నిద్ర కాపుకొని ఉన్నాడు. పాపం స్కూల్ నుంచి తేవాలని నేనే పడుకోబెట్టలేదు. ఇంకా పాప అయితే హోంవర్క్ రాసేస్తుంది. గుడ్ గర్ల్ అయిపోయింది గ్లోరీ అని ఈరోజు కదా.
అవును అవును.
సో ఫ్రెండ్స్ చూడండి, కిచెన్ అయితే ఇట్లుందనమాట. అస్సలు సర్దుకోలేదు ఈరోజు. ఇప్పుడు మొత్తం క్లీన్ చేస్తాను. చూసారు కదా ఇట్లుంది కిచెన్, మొత్తం క్లీన్ చేసుకోవాలి. బాబు ఉంటే అసలు పని చేసుకోలేను అనమాట. సో అందుకని ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ చేసి పెట్టుకుంటాను కిచెన్ మొత్తం. వాడు పడుకున్నాడు కదా, పాప కూడా హోంవర్క్ అయిపోయింది, ఆమె టీవీ చూస్తుంది. కొంచెం టీవీ చూసుకొని ఆమె నిద్రపోతుంది అనమాట. మార్నింగ్ తొందరగా లేపుతాను కదా తనని, సో అందుకని తనే నిద్రపోతుంది. ఇప్పుడైతే ప్లేట్స్ అన్నీ సర్దేసి వాష్ చేస్తాను అనమాట. మళ్ళీ బాబు లేస్తే చేసుకొనివ్వడు, సో అందుకని తొందరగా సర్దేస్తా. సో మీరు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము షార్ట్ వీడియోస్ చేస్తామన్నమాట, funny videos, wife and husband. కంపల్సరీగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీగా వెళ్ళి అన్ని షార్ట్ వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మీకు నచ్చుతుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. రేపు మార్నింగ్ ఇడ్లీ వేసుకుందామని మినపప్పు అయితే నానబెట్టిన అనమాట. సాయంత్రం నైట్ టైంలో రుబ్బి పెట్టుకోవాలి, ఇడ్లీ పిండి కోసం రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫాస్ట్గా టబ్లో ఉన్న ప్లేట్స్ అన్నీ సర్దేస్తాను అనమాట. సర్దుకొని సింక్లో వాష్ చేసి మళ్ళీ వేసుకోవాలి కదా, సో అందుకని ఫస్ట్ అయితే ఇవైతే సర్దేస్తాను. ఇప్పుడైతే ఇవి క్లీనింగ్ చేస్తాను.
చూడండి, క్లీనింగ్ అయితే అయిపోయింది, మొత్తం అన్ని కడిగేసాను. అది నిండిపోయింది అనమాట. ఇప్పుడు ఇందాక ఖాళీ చేసాను, ఇప్పుడు నిండిపోయింది. అది కూడా కొంచెం ఆరిన తర్వాత సర్ది పెట్టుకోవాలి నైట్ పడుకునే ముందు. డిన్నర్లో డిన్నర్ కోసం చపాతీ చేద్దామని అనుకుంటున్నా. చపాతీ పిండి అయితే తడిపి పెడతాను అనమాట. చపాతీ పిండి తడిపి పెట్టిన తర్వాత కర్రీ చేస్తాను. కర్రీ చేసినాక అప్పుడు మళ్ళీ చపాతీ చేస్తాను.
ఇక్కడ చపాతీ కోసం పిండి అయితే తడుపుతున్నాను అనమాట. కొంచెం ఆయిల్ సాల్ట్ వేసి మంచిగా తడిపి అయితే పెట్టాను. కర్రీ చేసేలోపు మంచిగా నానుతుందని. కర్రీ కోసం అయితే ఇక్కడ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఎగ్ కర్రీ చేద్దామని, చపాతీలోకి చాలా బాగుంటుంది నేను చేసే ఎగ్ కర్రీ. సో అందుకని మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ చేశాను, అది కొంచెం ఉంది సరిపోదని ఇక చపాతీ చేస్తున్నాను కదా అని ఎగ్లోకి ఇది చేస్తున్నాను. ఆనియన్స్ అయితే చాలా ఘాటు ఉన్నాయన్నమాట. చాలా ఏడుపు వచ్చింది అసలు. చూడండి, అసలు కళ్ళు కూడా తెరవడ తెరవడానికి రాలేదు. తల మొత్తం గుమ్మ అయిపోయినట్టు ఉండే.
ఎట్లా అయిపోయింది చూడండి. బా, లేనిపోని పని ఇప్పుడు నాకు.
పిల్లలైతే ఇద్దరు పడుకున్నారనమాట. పాప కూడా టీవీ చూసుకుంటూ నిద్రపోయింది. ఇక బాబు మధ్యలో లేస్తే ఒకసారి వచ్చి మళ్ళీ పాలిచ్చి పడుకోబెట్టాను. కర్రీ కూడా చేసేసాను.
బాబు అయితే లేచి ఏడుస్తుండనమాట. కర్రీ అయితే అయిపోయింది. చపాతీ చేద్దాం అనుకునేసరికి పాపం లేచి ఏడ్చిండు. ఇక కర్రీ కంప్లీట్ చేసుకొని వచ్చిన పాపం బాగా ఏడ్చిండు, వస్తలేనని. సారీ కన్న పండు, ఉమ్మచే మమ్మీకి, మమ్మీకి ఉమ్మచే. ఇప్పుడు చెయ్యడు, బాగా అలిగిండు అనమాట, తొందరగా ఎత్తుకోలేదని. సో అందుకని ఇప్పుడు ఉమ్మ చేయడు కన్న పండు. ఒక బనానా తినిపించిన లేచిండని, వాడికి ఇష్టం బనానా. సో చిన్న బనానా ఒకటి తినిపించిన. ఇప్పుడు చపాతీ చేద్దామా? కానీ అక్క బజ్జుకుంది పాపం. ఇప్పుడైతే చపాతీ చేస్తాను అనమాట. ఇక్కడే హాల్లో అవి ఫస్ట్ చేయడం అయితే ఇక్కడ చేసుకొని మళ్ళీ కిచెన్ వెళ్ళి కాలుస్తా. కిచెన్లో ఉండనివాడు అస్సలు నన్ను. సో అందుకని ఇప్పుడు చపాతీ చేసే మమ్మీ, సరేనా? పిండి చూడండి మంచిగా మెత్తగా అయిందనమాట. ఒక కొద్దిసేపు అట్లా నానబెట్టుకుంటే మనకి చపాతీలు మంచిగా వస్తాయి. చూడండి. ఏంది ఏంది సౌండ్ వస్తుంది? ఇప్పుడు వీటిని బాల్స్ చేసి చపాతీలు అయితే చేసేస్తాను. ఇక్కడ
మా హస్బెండ్ వచ్చాడు, చపాతీలు అయితే కాలుస్తున్నా. హస్బెండ్ కోసం టీ పెట్టాను. వాళ్ళు అరుస్తున్నారు అక్కడ పిల్లలతోని. మా ఆయన గోల గోల ఉంటుంది ఇక ఆయనకి. నేను కిచెన్లో పడుకుంటే ఆయననే చూసుకోవాలి మొత్తం.
ఇప్పుడైతే ఇప్పుడైతే బాబుకి అన్నం తినిపిస్తున్నాను. పప్ప ఒళ్ళో కూర్చొని మంచిగా తింటుండు అమ్మమ్మ అయితే. గుణ ఆమం తింటుండు గున్ను. ఇక్కడ చూడు, తినాల తినాల తినాల. అగో నాష్టాకి వచ్చింది. Good boy. వాళ్ళ అక్క ఇందాక ఒక చపాతి తిన్నది, ఆడుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ మేము తినేటప్పుడు తినబెట్టాలి వాళ్ళ అక్కకి. బాబుకి అయితే తినిపించడం అయిపోయింది. ఇప్పుడు పాప నేను మా హస్బెండ్ కలిసి డిన్నర్ చేస్తామన్నమాట. పాప అప్పుడు ఒకటే చపాతి తిన్నది, సో మళ్ళీ ఇప్పుడైతే ఇంకొక చపాతి తింటదంట. అయితే పాప కూడా ఇప్పుడు చపాతి తింటది. ఇప్పుడు మాకు ఇప్పుడు వడ్డిస్తాడు వాడు, మేము తినాలి. మా హస్బెండ్ అయితే హ్యాండ్ వాష్కి వెళ్ళిండు, వస్తాడు. సౌండ్ లేకుండా సరేనా తల్లి? ఆహా, ఇప్పుడు అందరూ ఇది మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కర్రీ అనమాట. నైట్ ఇప్పుడు ఎగ్ కర్రీ చేశాను కదా, ఇది. ఇంకా చపాతీలు పాపకి పాపకు తినిపించుకుంటూ నేను తింటాను. దా తల్లి గోయమ్మా, దా దా ఫాస్ట్గా. ఇప్పుడు అందరం కలిసి మూవీ చూసుకుంటూ తిందాం, సరేనా? దయ్యం మూవీ చూడొద్దు చిన్నపిల్లలు. దా, ఎంతసేపు గ్లోరేనా?
మరి
ఇక ఆల్రెడీ చూసినావు కదా. మా వాడు చూడండి, వానికి కావాలంట ప్లేట్గా, వాళ్ళ పప్పకి తీసుకొని ఇస్తలేడు. ఏం కావాలి నువ్వు? నీకు కావాలా ప్లేట్ కావాలా? అది పప్ప పప్పకి ఇచ్చేసి అంటుందా? కర్రీ అంటుతుంది రా, కళ్ళలో పెట్టుకుంటావు. అరే కూర్చోవచ్చు కదా మమ్మల్ని. ప్లేట్ కోసం ఇద్దరు ఫైటింగ్. <laughs> చపాతి తీసి గుణక చూడ, నీ చపాతి కావాలా తల్లి? తిను తిను తినమ్మా తిను, కింద పడేయద్దు తిను. ఏమి అస్సలుగా ఇచ్చేస్తుండు నాకెందుకు, కొంచెం చించిస్తాడు. నీకు ఒకటే చపాతీరా, నువ్వు తినవని నాకు తెలుసు కదా.
ఏం చేస్తున్నావు?
ఇగో వీడు చూడు సతాయిస్తుండు, నిద్ర వస్తుంది వానికి. ఇడ్లీ పిండి పట్టాలి ఇప్పుడు, వానికి నిద్ర వస్తుంది చూడండి. అగో ప్యాంట్ పట్టి గుంజుతా ఉన్నాడు. నైట్గా నిద్ర టైం రాగానే వాటికి మమ్మీ కావాలి. ఇడ్లీ పిండి పట్టేస్తే ఇక ఒక పని అయిపోతుందని. ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం సోడా కొంచెం సాల్ట్ అయితే కలిపి పెడుతున్నాను పొంగడానికి. ఇంతే అనమాట, ఒక్క రోజుకి వస్తుంది మాకు. మెలుగుతాయి కూడా, మెలుగుతాయి ఇంకా గుత్త పొంగనాలు నేర్చుకున్నా కదా, గుత్త పొంగనాలు. ఇక దోశ పిండి ఇడ్లీ పిండి ఏదైనా మిలిగిందంటే గుట్ట పొంగల్. మా పాప గుట్ట పొంగల్ అని మొన్న ఫస్ట్ డే నవ్వు వచ్చింది చాలా. ఇంకో ఇంతే అనమాట, మాకు సరిపోతుంది. దోశ పిండి అయితే ఎక్కువ రెండు రోజులకు పెట్టేదాన్ని, కానీ
సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది బ్లాగ్? నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నారో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఇక బాబు ఏడుస్తున్నాడు కాబట్టి ఇంకా కంటిన్యూ చేయలేను బ్లాగ్. పడుకోబెట్టుకోవడం పడుకోబెట్టడమే, వాళ్ళు పడుకున్నాక మేము పడుకోవడమే. సో ఇప్పుడైతే ఈ బాటిల్స్ నింపేసి ఇంకా బాబు పిల్లల్ని పడుకోబెట్టేసి మేము పడుకుంటాం అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అగో వచ్చిండు మళ్ళీ. Okay bye bye bye. వచ్చిండు మా వాడు మళ్ళీ ఏడుస్తున్నాడు. అందుకనే బాయ్. వాటర్ బాటిల్స్ నింపేసి వెళ్ళిపోతాం. Signing off, bye bye.